iDream ప్రేక్షకులకు నమస్కారం. నేను ఉదయశ్రీ. ప్రముఖ జ్యోతిషులు వీరభద్ర శాస్త్రి గారు మనతో ఉన్నారు. బిజినెస్లో లాభాలు రావడానికి, బిజినెస్లో సెటిల్ అవ్వడానికి ఎలాంటి పూజా విధానాలు ఉన్నాయి కనుక్కుందాం, మాట్లాడదాం గురుగారితో. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
చాలా మంది బిజినెస్ చేస్తూ ఉంటారు, దాంట్లో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి బిజినెస్ అంటేనే.
అవునమ్మా.
మరి అవి ఫేస్ చేస్తూ నిలదొక్కుకోవాలి, స్ట్రాంగ్గా ఉండాలి, బిజినెస్ బాగా నడిపించాలి అని అంటే ఎట్లాంటి పూజలు చేయాలి?
ఒక వ్యాపారానికి సంబంధించి చూసేటువంటి అంశంలో అమ్మవారైన మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇందుతో పాటుగా వారు చేసేటువంటి వ్యాపారంలో భాగంగా వారి వారి యొక్క వ్యాపార మెళకువలు వారి యొక్క శత్రువులు అనేటువంటి వాళ్ళు కూడా కొన్ని కొన్ని వెళ్ళాయంటే కనుక వీళ్ళ వ్యాపారానికి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. సో అక్కడ శత్రుదోషాలు లేకుండా ఉండాలి, అమ్మవారైనటువంటి లక్ష్మీ అనుగ్రహం కూడా అక్కడ కలిగి ఉండాలి. అంటే కొన్ని కొన్నిసార్లు అనుకోకుండా ఈ వ్యాపారులు మన దగ్గరికి వాళ్ళు వచ్చారంటే అదేదో కొనుక్కోవడానికి వచ్చారు, అది ఆ వస్తువు వాళ్ళకి చెంది వాళ్ళకి ఇవ్వాలి అంటే కనుక వాళ్ళతో మనం కూడా చాలా ప్రశాంతంగా మాట్లాడాలి. మనం ప్రశాంతంగా మాట్లాడకపోతే వాడు కూడా ఆ వస్తువు తీసుకునేటువంటి ఆసక్తి చూపించడు. ఆ ప్రశాంతత ఉండాలి, ఆ ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉండాలి. ఇవన్నీ కూడా అమ్మవారైన మహాలక్ష్మి అమ్మవారు మాత్రమే ఇవ్వగలుగుతారు ఇవన్నీ కూడా. అంచేతే వ్యాపార సంస్థల్లో ప్రతి శుక్రవారం శుక్రవారం లక్ష్మీదేవిని అర్చించడం, ప్రతి శుక్రవారం సాయంత్రం అయిన తర్వాత మహాలక్ష్మీదేవిని పూజించడం, వాళ్ళు ఆ యొక్క వ్యాపారంలో భాగంగా వచ్చేటువంటి రూపాయిని వాళ్ళు దాచుకునేటువంటి పెట్టిలో చక్కగా నిమ్మకాయ వేసి హారతిచ్చి ఆ యొక్క శ్రీ సూక్తం అంతటిని కూడా పారాయణ చేస్తూ, కనకధారా స్తోత్రం అంతటిని కూడా పారాయణ చేస్తూ, ఆ యొక్క వ్యాపారం చేసేటువంటి చోటంతా కూడా సాంబ్రాణి ధూపం వేసి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం లభించ లభించేస్తోంది అంటే కనుక ఇవన్నీ కూడా చక్కగా చాలా పరిమళభరితంగా తయారవుతాయండి. అవి అలా జరగాలి అంటే కనుక లక్ష్మీ అనుగ్రహం ఉండాలి. లక్ష్మీ అనుగ్రహంతో కూడుకున్నటువంటి ప్రవర్తన వీళ్ళల్లో ఉండాలి, వ్యాపారం చేసే వాళ్ళల్లో. అది ఇవ్వాలి అంటే కనుక చక్కగా మహాలక్ష్మి అమ్మవారు ఇస్తారు. ఆ మహాలక్ష్మి అమ్మవారి కోసం వీలైతే కనుక కనకధారా స్తోత్రం అని చెప్పనేసి మనకి ఆదిశంకరాచార్యులు చెప్పారు, కాలడి శంకరులు. అమ్మవారైనటువంటి లక్ష్మీ కటాక్షం లేనప్పుడు వాళ్ళు చాలా బ్రాహ్మణి, పేద బ్రాహ్మణి అంటే కనీసం గిద్దెడు బియ్యం కూడా ఒక బ్రాహ్మడు వస్తే దానం చేయడానికి లేదు ఆవిడ దగ్గర. అంతటి చాలా ఇంకా కటిక పేదరాలు అన్నమాట ఇంకా ఆవిడ. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆవిడ దగ్గరికి భవతీ భిక్షాందేహి అని చెప్పనేసి ఆదిశంకరాచార్యులు పెడితే ఆవిడ నా దగ్గర ఏం లేవని చెప్పనేసి ఒక ఎండిపోయిన ఉసిరికాయ ఆయన యొక్క భిక్ష పాత్రలో వేసింది.
ఉమ్.
వేస్తే ఏంటమ్మా ఇది అంటే కనుక, ఇంకా ఎప్పుడో పది రోజుల క్రితం తీసుకొచ్చినటువంటి ఆ యొక్క ఉసిరికాయ తప్ప నా దగ్గర ఇంకేం లేదు స్వామి అని చెప్పి ఆవిడ బాధపడితే ఆయన కనకధార స్తవం చేశారు.
ఉమ్.
బంగారు ఉసిరికలు కురిపించింది అమ్మవారు.
ఉమ్.
ఒక్క ఉసిరికాయను కూడా ఆది శంకరాచార్యులు తీసుకోలేదు, అన్నీ ఆవిడకే వదిలేసి ఆయన వచ్చేసారు.
ఉమ్.
అందుకే జగద్గురువులు అయ్యారు.
ఉమ్.
ధనం అనేటువంటిది రావాలి, ధనలక్ష్మి అనుగ్రహం కావాలి, మన యొక్క వ్యాపారం బాగుండాలి అంటే కనుక కనకధారా స్తోత్రం పారాయణ చేసుకోవాలి, శ్రీ సూక్తం పారాయణ చేసుకోవాలి.
ఉమ్.
ప్రతి శుక్రవారం ఆ యొక్క అమ్మవారి యొక్క రూపాన్ని ఒకటి ఆ యొక్క వాళ్ళు చేసే వ్యాపార స్థానంలో ఉంచుకుని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధన చేయాలండి.
ఉమ్. ఉమ్.
అలా చేస్తే ఖచ్చితంగా వారు అనుకున్నటువంటి వ్యాపారం అంతా కూడా చాలా బాగుంటుంది, చాలా బాగా రాణిస్తుంది.
ఉమ్. ఉమ్. కొంతమందికి ఆ, అంటే పూజ చేస్తారు కానీ అమ్మవారి ముందు కూర్చొని ఏం చదవాలి, ఎలా చదవాలి, పూజ ఎలా చేయాలి అనేది తెలీదు. అంటే ఆ విగ్రహాలు అంతా శుభ్రం చేసుకోవడము, పూజా గది శుభ్రం చేసుకోవడం చేస్తారు. కానీ ఆ తర్వాత ఎలా చేయాలి, ఏం చదవాలి అని కూడా తెలీదు, ఏమని మొక్కాలి అని కూడా తెలీదు.
యథార్థంగా విషయం ఏంటంటే అమ్మా, చిన్న పిల్లవాడు, ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు ఉన్నటువంటి చిన్న పిల్లవాడు, చిన్న పిల్ల, ఆ అమ్మాయితో వీళ్ళు ఎలా ఉంటారో, ఆ అమ్మాయిని వీళ్ళు ఎలా చూసుకుంటారో, భగవంతుడి దగ్గర కూడా అటువంటి మనస్సుతో వాళ్ళు అలా ఉండగలిగితే అమ్మవారు మన గృహంలోనే వెలసి ఉంటుంది.
ఉమ్.
హోమం చేసినప్పుడు కూడా ఇంతంత ముద్దలతో హోమం చేసేయమని చెప్పి చెప్పరండి.
ఉమ్.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలయ కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మియే నమః అంటే ఇంతే పదార్థం ఈ మూడు వేళ్లతోనూ అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు ఉదాహరణకి ఈ రెండు సంవత్సరాలు సంవత్సరం లోపల ఉన్నటువంటి పిల్లలకి ఇంతే ఇలాగే తినిపించగలం తప్ప ఇంతంత ముద్దలు మనం పెట్టలేంగా.
అవును.
అంటే అమ్మవారి దగ్గర కూర్చున్నప్పుడు, అమ్మవారిని ధ్యానం చేసినప్పుడు అమ్మవారిని నీ కుమార్తెగా భావించుకుని అమ్మవారితో నువ్వు ఎలా అయితే ఉండగలుగుతావో అలా మసిలితే అమ్మవారు మన గృహంలోనే వెలసి ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అక్కడ ఉన్నటువంటిది ఏదో రూపం, ఏదో ఫోటో, ఏదో విగ్రహం, ఏదో అదేదో రాతి విగ్రహం, ఇదేదో గ్లాజు ఫోటో, లేకపోతే ఏంటంటే లామినేటెడ్ ఫోటో అని చెప్పనేసి చూడడం కాకుండా, నేను బ్రతుకున్నానంటే దానికి కారణం ఈ అమ్మవారు, నన్ను నడిపిస్తుందంటే దానికి కారణం ఈ భగవంతుడు అనేటువంటి భావనతో భక్తి శ్రద్ధలతో కనుక చేస్తే కనుక వాళ్ళ జీవితంలో ఏదైనా పొందుతారండి.
ఉమ్. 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 అమ్మవారు. ఉమ్. అమ్మ. ఉమ్. ఉమ్.
ఇంకోటి గురువుగారు, మనం ఇంట్లో ఆల్రెడీ మనకి భగవంతుల ఫోటోలు ఉంటాయి కదా. కొంతమంది ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి పట్టుకుని రావడం, మనకు ఆ ఫొటోస్ ఇవ్వడం చేస్తూ ఉంటారు. అంటే ఉన్న ఇప్పుడు లక్ష్మీదేవి విగ్రహ ఫోటో మన దగ్గర ఒకటి ఉంది, ఇంకా రెండు మూడు మనకి వచ్చాయనుకోండి, అప్పుడు ఏం చేయాలి?
అవి అలా వచ్చినప్పుడు ఎక్కడైనా ఉపయోగపడేటువంటి చోట పెడితే నలుగురు పూజ చేసుకోవడానికి అనుగుణంగా వాటిని ఉంచడం మంచిదండి. మన గృహంలో ఒకే వినాయకుడు, ఒక వినాయక స్వామి వారిని మనం నిత్యం పూజిస్తున్నాం. ఎక్కడికో వెళ్తే వాళ్ళే వినాయకుడు ఇచ్చారు, ఇంకో చోటకి వెళ్తే వాళ్ళే వినాయకుడు ఇచ్చారు, ఇంకో చోట వినాయకుడు ఇచ్చారు, మళ్ళీ వీళ్ళ పిల్లలే వినాయకుడిని తెచ్చారు. అలా పది మంది వినాయకులు ఉంటే పది మందిని ఎక్కడ వాళ్ళు పూజ చేయగలుగుతారు? కష్టం కదా. అంటే అన్ని ఉండడం తప్పు కాదు.
అదే
మన ఇంట్లో ఒక ఇరవై గదులు ఉన్నాయనుకోండి, ఇరవై గదుల్ని ఎక్కడ శుభ్రం చేసి ఎక్కడ తడిగుడ్డ పెడతారు?
అవును.
ఎన్ని ఉంటే అన్నీ చేసుకుంటాం కదా, అన్నీ చేయాలి కదా.
అవును.
అలాగే ఒక మూర్తి ఒక ఒకటి ఉంటే చాలు, అవే పది మూర్తులు ఉండవలసినటువంటి అవసరం లేదు.
ఇవి గుళ్ళో పెట్టేసేయమంటారు ఇవి?
ఎవరికైనా ఉపయోగపడేటువంటి వాళ్ళకి ఇవ్వండి. అక్క నాకు ఇది బాగుంది అని చెప్పనేసి అనుకునేటువంటి చెల్లెవరైనా ఉంటే ఇవ్వచ్చు. పోనీ తమ్ముడు ఉంటే కనుక అమ్మ మా ఇంట్లో ఇది లేదు తల్లి అని చెప్పనేసి అంటే అలాంటి వాళ్ళకి ఇవ్వండి. లేదంటే ఎవరికైనా ఇస్తే మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, లేకపోతే ఇబ్బంది ఏమో అని చెప్పనేసి అనుకుంటే ఏదైనా గుళ్ళో పెట్టండి, అక్కడ ఎవరో ఒకరు వాడుకుంటారు చక్కగా, అక్కడ ఎవరో ఒకరు అర్చన చేస్తారు.
ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అమ్మా.